డిజిటల్ సేవలు ఉపయోగించుకోవడంలో పాలమూరు మహిళా సంఘాల సభ్యులు ముందుండాలని మహబూబ్ నగర్ ఎమ్మెల్యే శ్రీనివాస్ రెడ్డి అన్నారు. మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలో తన సొంత నిధులతో మహిళా సంఘాల సభ్యులకు ఉచిత కంప్యూటర్ శిక్షణ కేంద్రాన్ని ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కొన్ని రాష్ట్రాల్లో మహిళా సంఘాల వివరాలు కంప్యూటరీకరణ చేస్తున్నారని, అందుకే కంప్యూటర్లో శిక్షణ తీసుకోవాలని అన్నారు. పట్టణంలో ఉన్న ముప్పై రెండు వేల మంది మహిళా సంఘాల సభ్యులు కంప్యూటర్లో పరిజ్ఞానం సాధించాలన్నారు.
ఎందుకు మహిళలు కంప్యూటర్ లిటరేట్ కావాలని నేను అంటా ఉన్నానంటే, ఈరోజు ప్రపంచవ్యాప్తంగా అన్ని బిజినెస్లు కూడా ఆన్లైన్ అయిపోతూ ఉన్నాయి. లేదా ఉత్పత్తులను అమ్మాలన్నా, ఉత్పత్తులను కొనుక్కోవాలన్నా వివిధ పోర్టల్స్లోకి వెళ్ళి వాటిని చూసి డౌన్లోడ్ చేసుకోవడము, లేదు మన ఉత్పత్తులనే ఒక వెబ్సైట్ పెట్టి దాంట్లో పెట్టుకొని వచ్చే ఆర్డర్స్ని ఆన్లైన్లో చూసుకొని డెలివరీ చేయడము, ఈమెయిల్లో అందుబాటులో ఉండడము, ఎక్సెల్ షీట్లు తయారు చేసుకోవడము, ఇవన్నీ కూడా తమ కాళ్ళ మీద తాము నిలబడాలనుకునే ప్రతి మహిళకు కూడా.